Patanjali Yoga సూత్రాలకి స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. గురువర్యుల బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములు. స్వర్ణమాల పత్రి అమ్మకు పాదపద్మములకు నమస్కారములు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చిత్తస్య వృత్తిమనురుత్య సుసాధినాభిః జీవః సమాధిగచ్చతి యన్మతేన యోగాస్తథా వసుమితా అధియోగశాస్త్రం येన శ్రితా మమ పతంజలియే నమోస్మై. యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య స వైద్యకేన యోపకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాజ్ఞలిరానతోస్మిన్. నమో హిరణ్యగర్భాదిభ్యః యోగ విద్యా సంప్రదాయకర్తృభ్యః వంశర్షిభ్యః నమో మహద్భ్యః నమో గురుభ్యః. మిత్రులారా, గత ఎపిసోడ్లో మనం కర్మ శుక్లాకృష్టం యోగిన త్రివిధమితరేషాం అని ఆ సూత్రం గురించి మనం తెలుసుకున్నాం. కర్మ అంటే శుక్లకృష్టము, కర్మ శుక్లము కృష్ణము అని ఉంటుందని చెప్పుకున్నాం రెండు విధాలుగా. అలాగే మూడో విధంగా కూడా ఉంటుందని. కర్మ శుక్లము, శుక్లం అంటే తెల్లనైనది, కృష్ణం అంటే నల్లనైనది, శుక్లాకృష్ణం అంటే మూడు అంటే మచ్చలు కలిగినది, అంటే నల్లని తెల్లని మచ్చలు కలిగినది అని చెప్పేసి మూడు చెప్పుకున్నాం. శుక్లకృష్ణము అంటే మన మంచి పనులు చేసి ఇతరులకు ఉపయోగపడటం అనేది అనుకున్నాం. అలాగే కృష్ణము అంటేనేమో పాపకర్మలు చేయటం అనుకున్నాం. శుక్లాకృష్ణం అంటే మన జీవితంలో మన నిత్య జీవన విధానంలో మంచి చెడు పనులన్నీ చేస్తూ ఉంటాం కాబట్టి ఆ శుక్ల అకృష్టం అని చెప్పేసి మనకి తెలియచేసుకున్నాం. అదేవిధంగా శుక్లాకృష్ణములు రెండు విధాలుగా ఉంటాయని, అంటే పైకి వెళ్ళేది ఒకటి, మరి అలాగే అంటే శుక్లకృష్ణములను వృద్ధి చెందుతూ ఉంటాము, మరి అలాగా కృష్ణ శుక్లములోనేమో కొంచెం కిందకు దిగుతూ ఉంటామని చెప్పేసి దానికి ఉదాహరణ ఒక కట్టెను ఉదాహరించి మనకి భగవానుడు చాలా పతంజలి మహర్షి చక్కగా ఇచ్చారు. అదేవిధంగా భగవానుడు ఇచ్చిన ఉపమానాన్ని కూడా మనం కిందటి ఎపిసోడ్లో తెలుసుకున్నాం. కాబట్టి ఈరోజు మనం మరొక సూత్రానికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కైవల్య పాదములో 8వ సూత్రము తత తద్విపాకానుగుణానమేవాం అభివ్యక్తిర్వా ఆసనానాం అని చెప్పారు.
తత్ తత్విపాక అనుగుణానాం ఏవ అభివ్యక్తి వాసనానాం అని విడదీసి చదువుకోవచ్చు మనం. తతః అంటే అందుచేత, తత్ అంటే దాని యొక్క, విపాక అంటే ఫలము యొక్క అనుభవము, అనుగుణ అంటే అనుగుణమనట్టి, వాసనానం అంటే పూర్వవాసనముల యొక్క అభివ్యక్త ఏవ అభివ్యక్తమగును అని చెప్తున్నారు. సూత్రం యొక్క అర్థం ఏమిటంటే, ఈ కర్మ ఫలితాలు అనేక ఉన్నప్పటికీ ఆ జీవి ప్రస్తుత జన్మను బట్టి ఆ జన్మ సంబంధమైన వాసనలు మాత్రమే వ్యక్తమవుతాయి అనేది సూత్రానికి అర్థం. మరి కాస్తంత వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తత్ అంటే అందుచేత అని, అంటే ఇంతకుముందు తెలుసుకున్నాం కదా, అందుచేత ముందు సూత్రంలో తెలుసుకున్నవి ఉన్నాయి కదా. అందుచేత యోగులు కాని వారికి శుక్లము కృష్ణము శుక్లకృష్ణము అయి ఉండడం చేత, తత్ అంటే ఆ చేసుకున్న కర్మ వల్ల విపాకం అంటే ఫలం అని తెలుసుకున్నాం. కర్మ వల్ల అంటే విపాకం అంటే ఫలం, ఆ కర్మల వల్ల ఫలం వస్తుంది, దాన్ని విపాకం అంటారు. ఆ కర్మఫలం యొక్క అనుభవం వాడిలో ఉంటుంది, ఆ కర్మ ఫలం యొక్క అనుభవం వాడిలో ఉంటుంది. దానికి అనుగుణంగానే అనుగుణానాం అన్నారు, అనుగుణంగా ఉండేటట్లు వాసనానాం పూర్వకర్మ వాసనలు అభివ్యక్తరేవ అంటే అభివ్యక్తమవుతున్నాయి అని చెప్తున్నారు సూత్రం యొక్క అది. సో ఇక్కడ కృష్ణకర్మ అంటే అది వరకు చేసుకున్న కర్మకు తగిన ఫలం, శుక్లకర్మ అంటే దానికి తగిన ఫలం. ఏ కర్మ చేస్తే ఆ కర్మఫలం వస్తుంది కదా, ఆ అనుభవం కూడా ఉంటుంది. ఆ అనుభవించడానికి అనుగుణంగానే దానికి అనుకూలమైన వాసనలు కానీ సంస్కారాలను కానీ వ్యక్తమవుతూ ఉంటాయి. మనం ఏ కర్మలు చేసుకుంటామో దాని అనుకూలమైన వాసనలు, దానికి అనుకూలమైన ఫలితాలు, దానికి అనుకూలమైన సంస్కారములే వ్యక్తం చేస్తాం. అంటే ఆ జన్మకు సంబంధించకుండా మిగిలిన కర్మ ఫలితాలు సంస్కారాల రూపంలో అంతఃకరణం అంటి పెట్టుకుని తదుపరి జన్మలు నీ కోసం మిగిలి ఉంటాయిరా నాయన అని చెప్తున్నారు ఇక్కడ మహర్షి గారు. ఉదాహరణకి ఆవు జన్మను ధరించినట్టు ఆవు జన్మను ధరించినటువంటి జీవి, అంటే ఆవుగా తీసుకున్న జన్మ తీసుకున్న జీవి గడ్డిని చూస్తే పరిగెత్తుకు వెళుతుంది. అది నీకు ఆహారం అని ఎవరు చెప్పవసరం లేదుగా, దానికి అది సహజత్వం అనమాట. గడ్డి చూడంగానే తినడానికి పరిగెడుతుంది. అదే జీవి పై జన్మలో, అంతకు ముందు జన్మలో లేకపోతే తర్వాత జన్మలో కానీ సింహంగా పుట్టి ఉంటే గడ్డిలో తిరుగుతుంది, కానీ గడ్డి మాత్రం ముట్టుకోదు. ముందు జన్మ కావచ్చు, తర్వాత జన్మ కావచ్చు, అదే జీవి తర్వాత జన్మలో కానీ ముందు జన్మలో కానీ సింహంగా పుడితే ఆ గడ్డిలోనే తిరుగుతుంది కానీ తప్ప గడ్డి ముట్టుకోదు. కానీ గడ్డి తినే ప్రాణులు ఎక్కడున్నాయో వెతుక్కుంటుంది, గడ్డి తినే ప్రాణులు ఎక్కడున్నాయో వెతుక్కుంటుంది ఆ జన్మలో ఉన్న పులిగా జన్మ తీసుకున్నందుకు. అంటే ఆయా జన్మల కర్మల యొక్క విపాకాలకు అనుగుణంగా వాసనలు వ్యక్తమవుతున్నాయని దీని ద్వారా అర్థమవుతుంది కదా మనకి. కాబట్టి వాడికి పూర్వకర్మ అనుభవం అనుసరించి మాత్రమే తన స్వభావ గుణాలను ఒక్కొక్క జీవి వ్యక్తం చేస్తూ ఉంటాడు.
తన పూర్వకర్మ అనుభవం అనుసరించి మాత్రమే తన స్వభావ గుణాలు, తన గుణాలని ఒక్కొక్క జీవులో వ్యక్తమవుతూ ఉంటాయి. అయితే అలాంటి వాడికి కూడా, అలాంటి సంస్కారాలు ఉన్నవాడికి కూడా దైవానుగ్రహం కలిగి అష్టాంగ యోగ సాధనతో అతనిలో ఉన్న కర్మశేషం నశించి మార్పు సంభవించుతుంది. సాధన వల్ల, అష్టాంగ యోగ సాధన వల్ల, అలాగే దైవానుగ్రహం వల్ల అతనిలో కర్మశేషం, ఏ కర్మలైతే ఉన్న ఆ కర్మశేషం నశించి మార్పు సంభవించుతుందని చక్కగా చెప్తున్నారు ఇక్కడ. దైవానుగ్రహం అంటే ఏమిటి ఇక్కడ? దైవానుగ్రహం అంటే అంతర్యామి అయిన దైవానికి పంచకృత్యములు ఉన్నాయట. అంతర్యామి అయిన దైవానికి, దైవం అంటే ఎక్కడుందండి? మనలోనే కదా. ఆ అంతర్యామి అయిన దైవానికి పంచకృత్యములు ఉన్నాయి. ఏమిటి? ఒకటి సృష్టి, అంటే సృష్టికర్తగా చిటికిన వేలంట. స్థితిగా స్థితికర్తగా ఉంగరపు వేలు, లయ అంటే లయకర్తగా నడిమి వేలు, తిరోధానం అంటే అంతర్ధానమై ఉండటం చూపుడు వేలు, అనుగ్రహం అంటే బొటన వేలు. ఇది ఈ యొక్క స్థితులన్నీ కూడా సృష్టి, స్థితి, లయ, తిరోధాన, అనుగ్రహ అనే ఈ ఐదు పంచకృత్యములు ఎవరికి? దైవానికి. ఎప్పుడైతే నీ లోపల ఉన్న అంతర్యామికి ఈ ఐదు కూడా అనుగ్రహంగా ఉంటాయి, మనకు అనుగ్రహంగా దొరుకుతాయంట అని అనుభవిస్తూ ఉంటాం. బొటన వేలు లేనిదే మిగతా నాలుగు వేలు పనిచేస్తాయండి. ఇది ఈ ఏళ్ళు లేనిది అసలు మనకి ఏది రావు. ప్రతి పనికి ఇది పట్టుకోవడానికి ఇది అవసరం అవుతుంది. కనుక బొటన వ్రేలు అనుగ్రహం, వీటిని పంచకృత్యములు అంటారు. సాధకుడు అష్టాంగ యోగ సాధన ద్వారా మార్పు చెందితే పూర్వకర్మ నశిస్తుంది. ఈ మార్పునే దైవానుగ్రహం అంటున్నారు. అంతకు ముందున్న మనిషికి ఇప్పుడున్న మనిషికి మార్పుకు కావలసిన మనస్సు, బుద్ధి ఎక్కడుంది? వివేకం ఇందులోనే ఉంది. మార్పుకు కావలసిన బుద్ధి కూడా ఆ వివేకంలోనే, వివేకం అనే ఇందులోనే ఉంటాయి అని చెప్తున్నారు. వివేక జ్ఞానం అని చెప్పుకుంటున్నాం కదా, ఆ వివేక జ్ఞానంలోనే ఉంటాయి మనసు, మార్పుకు కావలసిన మనసు, బుద్ధికి. కాబట్టి మొదటి స్టేజ్లో కుసంస్కారాలను దగ్గరకు రానియకూడదు. అంటే మనం మార్పు చెందాలంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా చెప్తున్నారు. మనలో మొట్టమొదటి ప్రయత్నంలో కుసంస్కారాలు అంటే మనకి చెడ్డ పనులు, లేకపోతే కుసంస్కారాలు అంటే మంచి పనులు కానీ ఏవైతే ఉన్నాయో, ఇతరులకి హాని కలిగించే ఏవైతే ఉన్నాయో అవి కుసంస్కారాలు. అలాంటిని దగ్గరకు రానియకూడదు. రెండవ స్టేజ్లో ఆ కుసంస్కారాలను మంచి సంస్కారాలతో కడుక్కోవాలి. ఒకవేళ ఉన్నా మన దగ్గర ఆ సంస్కారాలని మంచి సంస్కారాలతో ఆ కుసంస్కారాలను కడుక్కోవాలి. ఎట్లా? అష్టాంగ యొక్క సాధనతో లేదా దైవానుగ్రహంతో. అంటే ఎలా ఇల్లు శుభ్రం చేయడానికి స్వచ్ఛమైన నీటిని వాడుకుంటాం కదా, అలాగే మన ప్రతి సంస్కారాన్ని మానసికంగా తీసుకుని ఆచరించేందుకు సమాయత్తం అవ్వాలి. కాబట్టి ప్రతి సంస్కారాన్ని కూడా సమాయత్తం అవ్వాలి మనం. ఇలా ఆ కర్మ ఫలితాలు అనంతంగా ఉంటాయి కాబట్టి వాటిని బట్టే జన్మత కర్మ ఫలితాలు అనుభవం అవుతూ ఉంటాయి. వాటిని బట్టే మనం చేసిన కర్మలు బట్టే కర్మ ఫలితాలు మనకు అనుభవం అవుతూ ఉంటాయి. వాటికి రెమెడీ కూడా చక్కగా చెప్పారు. కుసంస్కారాలని సంస్కారాలతో ప్రక్షాళన చేసుకోవాలని చెప్పారు. అలాగా మన ప్రతి సంస్కారాన్ని మానసికంగా తీసుకుని చక్కగా ఆచరించడానికి ప్రయత్నిస్తే చక్కగా అనంతమైన ఫలితాలు కూడా అనుభవం అవుతున్నా ప్రక్షాళన చేసుకోవచ్చు అని చెప్తున్నారు. అయితే ఒక జన్మకి మరో జన్మకి వ్యవధి ఉండవచ్చు. అలాంటప్పుడు ఒక జన్మకి సంబంధించిన కర్మవాసనలు గత జన్మల నుంచి ఎలా వస్తాయో చెప్పబోతున్నారు తర్వాత సూత్రంలో. ఆ జన్మ వ్యవధి గురించి తర్వాత సూత్రంలో చెప్పబోతున్నారు. కైవల్యపాదములో 9వ సూత్రము తెలుసుకోబోతున్నాం. జాతి దేశ కాల వ్యవహిత నామప్యానంతర్యం స్మృతి సంస్కారయోరేకరూపత్వాత్. జాతి దేశ కాల వ్యవహితానాం అపి ఆనంతర్యం స్మృతి సంస్కారయోహ ఏకరూపత్వాత్ అని ఇలా విడదీసి చదువుకోవచ్చు. జాతి అంటే జన్మల చేత, దేశ అంటే దేశముల చేత, కాల అంటే కాల విభాగము చేత, వ్యవహితానాం విడదీయబడుట అపి అయినప్పటికీ, ఆనంతర్యం అంటే అనంతరత్వం, స్మృతి అంటే స్మరణ అనే శక్తి, సంస్కారయో అంటే పూర్వ సంస్కారములకు, ఏకరూపత్వాత్ ఏకరూపం కలిగి ఉండటం. సూత్రార్థం ఏమిటంటే జన్మలకు దేశ కాల వ్యవధులు ఉండవచ్చు, కానీ సంస్కారాలకు స్మృతికి వ్యవధి అవసరం లేదు. ఎందుకంటే అవి ప్రతి జన్మలోనూ సూక్ష్మరూపాలు ఆ జీవిని అంటిపెట్టుకునే ఉంటున్నాయి. జన్మని బట్టి ఆ జన్మకి తగ్గ సంస్కారము స్మృతి మనకు బహిర్గతం అవుతుందని మనం ఈ సూత్రానికి అర్థం తెలుసుకున్నాము. మరి దాన్ని విశ్లేషణ తెలుసుకుందాం. జాతితో విడదీసిన, దేశంతో విడదీసిన, కాలంతో విడదీసిన నిరంతరత్వం ఉంటుందన్నారు. వ్యవహితానాం అంటే దేశంతో కానీ కాలంతో కానీ జాతితో కానీ విడదీయబడిన వాళ్ళు వేర్వేరు అయినప్పటికీ ఆనంతర్యం అంటే నిరంతరత్వం అంటే కంటిన్యూటీ ఉంటుంది. మార్పు లేని లక్షణము సామ్యము ఉంటుంది. సామ్యం అంటే ఏంటి? ఇది ఏ దేశంలో అయినా ఏ శతాబ్దంలో అయినా ఇలాంటి వాళ్ళు ఉంటూనే ఉంటారు అన్నదానికి అర్థం అనమాట సామ్యం అంటే. ఇది అంటే ఒకసారి మళ్ళీ తెలుసుకుందాం. జాతితో విడదీసినా, దేశంతో విడదీసినా, కాలంతో విడదీసినా నిరంతరత్వం అనేది ఉంటుంది. వ్యవహితానం అంటే దేశంతో కాలంతో జాతి విడదీయబడిన వాళ్ళు వేర్వేరు అయినప్పటికీ ఆనంతర్యం అంటే నిరంతరత్వం వారికి ఉంటుంది. మార్పు లేని లక్షణము సామ్యం ఉంటుంది. అంటే ఏ దేశంలోనైనా సరే ఏ శతాబ్దంలోనైనా ఇలాంటి వాళ్ళు ఉంటూనే ఉంటారు సామ్యం అంటే. ఉదాహరణకి చెప్పుకుందాం, 100 మంది కలిసి ఉత్తర దేశయాత్రకు వెళ్ళారనుకోండి. ఎవరికి ఏది కావాలో అక్కడ వారికి కావలసిన వారితో వాళ్ళు మాట్లాడతారు. ఉత్తర దేశ యాత్రకు వెళ్ళినప్పుడు అక్కడ ఒక్కొక్కడు కొంతమంది వ్యాపారం చేసేవాళ్ళు ఉన్నారనుకోండి, అక్కడ ఆ కాటన్ మార్కెట్ ఎక్కడుందో అతను తెలుసుకుని ఆ కాటన్ మార్కెట్కి వెళ్ళి అక్కడ విశేషాలన్నీ తెలుసుకుంటాడు. అలాగే ఇంకొక అతనికి హనుమాన్ చాలీసా చదవటం బాగా అలవాటు ఉంది. సాయంత్రం అయ్యేటప్పటికి చదవాలి, చదువు పారాయణ చేసేవాడు. హనుమాన్ చాలీసా చదువుకునేవారు అది ఎక్కడ చదువుతున్నారో అక్కడ ఆ సత్సంగానికి వెళ్తాడు, అలా లాగబడతాడు.
అది అంటే ఒక్క రోజులో ఎలా పెడతారని ఆశ్చర్యం వేస్తుంది. కానీ ఏం జరుగుతుందంటే ఎవరి సంస్కారాన్ని బట్టి వారికి అక్కడ చేరబడతారు. అది ఆ సంస్కారం తీసుకెళ్తుంది అలాగా. అట్లా ఆ వాతావరణం కూడా సృష్టింపబడుతుందనమాట. అది సంస్కారం అంటే నీలో ఉన్న సంస్కారాన్ని బట్టి అలాంటి ప్రదేశాల్లో మనకి కనెక్ట్ అవుతూ ఉంటాం అనమాట. అలాగే ఒక అతను సింహాన్ని, కొండ చెరువుల్ని, త్రాచుపావుల్ని, రకరకాల తేళ్లను పెంచేవాడు. అవన్నీ వాటితో ఆడుకుంటూ ఉంటాయి, ఎలాంటి హాని చేయవు. మందు కానీ మంత్రం కానీ అక్కడ ఏం లేదు. అక్కడ ఉన్నదేంటి? సమస్త జీవుల సామ్యము. అంటే సమస్త జీవుల సామ్యం అంటే వాటిలో ఉన్న విషంతో వీటికి సామ్యం లేదు. విషంతో సామ్యం ఉంటే కుట్టి చంపేసేవే. కానీ ఇక్కడ ఏముంది? అక్కడ సర్వభూత దయతో సామ్యం ఉంది. ఎంత అద్భుతమైన ఆశ్చర్యమైన విషయం చూడండి. సర్వభూత దయతో సామ్యం ఉంది అంటే అన్నిటి యందు, అన్ని జీవరాశులు యందు ఉన్న ఆ యొక్క చైతన్యాన్ని వాడు దర్శించగలడు కాబట్టి, ఆ దయ ఉంది కాబట్టి అతనిలో అవి వేరే అతన్ని ఏమి ఇబ్బంది పెట్టవు. అందుకని సామ్యం అంటే అది సర్వభూత దయ సామ్యం అంటారు దాన్ని. ఇది మరి ఆశ్చర్యకరమైన విషయం కదండి. అన్ని రకాల జీవాలతో స్నేహం చేస్తూ అలా మెలగటం అనేది అది గొప్ప విశేషం. అలాగే ఒక వ్యక్తికి అనేక జన్మలు ఉండవచ్చు. ఆయా జన్మలను బట్టి దూరదేశాల్లో పుట్టి ఉండవచ్చు. జన్మలు ఉంటాయి. ఒకవేళ ఒక్కొక్కసారి దూరదేశాలను పుట్టవచ్చు, పక్క పక్క నెలలోనే పుట్టవచ్చు. అది వాళ్ళ ఎన్నుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. జన్మ జన్మకి మధ్య వ్యవధి కూడా సహజమే. వ్యవధి అంటే మనకి సమయం ఉంది కాబట్టి సమయం అనుకుంటున్నాం, కానీ పైకి వెళ్ళిన తర్వాత అక్కడ సమయం ఏం లేదు. కానీ ఇక్కడ మన సమయం, కాలం, ప్రమాణం చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ కాలం ఉంది, సమయం ఉంది. జన్మ జన్మకి వ్యవధి కూడా సహజమే. ఇది నరజాతి, గోజాతి, అశ్వజాతి అంటే రూపాలు. గోజాతి అంటే జాతి అంటే నరజాతి అన్నా గోజాతి అన్నా ఏమంటే మనకు రూపాలుగా మనం గుర్తిస్తాం. నరులలో కూడా స్త్రీ జాతి, పురుష జాతి ఉన్నారు కదా. మనం స్త్రీలు పురుషులు ఉన్నాం కదా. మళ్ళీ వాళ్ళల్లో కూడా భారత జాతి, శ్వేత జాతి ఇలాంటివి ఉంటాయి కదా. అది జాతి అంటే. ఇంతకుముందు జాతి అంటే పుట్టుక అనుకున్నాం, ఇక్కడ గుర్తించటం. జాతి అంటే గుర్తించడం అంటే స్త్రీ జాతి, పురుష జాతి అని, లేకపోతే నరజాతి, గోజాతి అని, సో లేకపోతే దానిలో కూడా భారత జాతి లేదంటే శ్వేత జాతి అంటే ఇంగ్లీష్ వాళ్ళని, ఇలా మనం గుర్తింపు, జాతి అంటే గుర్తింపు అని చెప్పేసి అనుకున్నాం. దేశం అంటే ప్రదేశం, ఇండియా అని, అమెరికా అని ఇలా మొదలైనవి. కాలం అంటే వాళ్ళు వెనకటి వాళ్ళు, మన నవీనులు అంటాం కదా, ఎప్పుడు ఆ పాత రకం వాళ్ళు రా అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. మన ఇప్పుడు యువతరం అంతా మనం యువతరం నవీనులు అంటాం. అలాగే ప్రతివాడు తానున్న కాలానికి అతను నవీన యుగమే. 30 ఏళ్లవాడు కింద 30 ఏళ్ల క్రితం ఉన్నవాడు కూడా వాడు నవీన యుగంలోనే వాడు. ఇప్పుడు 60 ఏళ్ళు వచ్చినా 30 ఏళ్ల క్రితం వాడు నవీన యుగమే. కానీ ఇప్పుడు 60 ఏళ్ళు వచ్చేటప్పటికి పాతకాలం నాటి వాళ్ళు అంటారు. కానీ ఇప్పుడు ఉన్న యువతరం 60 ఏళ్ల వాడికి పాత యుగం అయిపోయింది, వీడు నవీన యుగంలో ఉంటారు. ఇది ఎప్పటికప్పుడు మామూలే. ఇది అంటే ఇంకో 2-3 శతాబ్దాలు వెళ్ళేటప్పటికి మనల్ని ప్రాచీన శిలాయుగం వాళ్ళే అంటారు. కాబట్టి మానవ జాతి ఎప్పుడు ఒకేలాగా ఉంటుంది.
ఉన్నటువంటి జ్ఞానం అంటే నాలెడ్జ్ కానీ, గ్రహణ శక్తి కాంప్రహెన్షన్ అంటారు, గ్రహణ శక్తి కానీ, లేమితనం అంటే వీక్నెస్ కానీ ఎప్పుడూ ఉంటానే ఉంటాయి. ఈ మూడు ఉంటానే ఉంటాయి ప్రతి ఒక్క సమయంలో కూడా. మానవ జాతి ఎప్పుడూ ఒకేలాగా ఉంటుంది. ఆ ఒకేలాగా అంటే ఆ జ్ఞానం, ఆ గుణాలు కూడా అలాగే ఉంటాయి. ఆ నాలెడ్జ్ కానీ, గ్రహించే జ్ఞానం కానీ, గ్రహణ శక్తి కానీ, ఆ లేమితనం కానీ అవన్నీ ఎప్పుడూ ఒకేలా ఉంటూనే ఉంటాయి ఎప్పుడూ మానవ జాతిలో. ఆనంతర్యం అంటే అంతరత్వం లేదు. కాలంతో కానీ దేశంతో కానీ విభాగమైనప్పటికీ పూర్వ కర్మ వల్ల వచ్చే ప్రవర్తనలో తేడా ఉండదు. ఒకవేళ నువ్వు దేశంలో కానీ అంటే ఎక్కడో పుట్టినా ఎక్కడో కాలం ఏ కాలంలో ఉన్నా దానికేం సంబంధం లేదు. ఏ కాలంలో ఉన్నా ఏ దేశంలో ఉన్నా అది సంబంధం లేదు. అంటే విభాగాలుగా వెళ్ళినా కూడా పూర్వ కర్మ వల్ల వచ్చే ప్రవర్తనలో తేడా ఉండదు. ప్రవర్తన సంతోషం అనేది అందరికీ ఒకటే. మానవ స్వభావం అనేది అర్థం చేసుకునేందుకు ఆనంతర్యం ఎందుకు ఉందో కారణం చెప్తున్నారు పతంజలి మహర్షి గారు. మానవ స్వభావం అంటే హ్యూమన్ నేచర్, ఒకరినొకరికి అర్థం చేసుకోవడానికి ఆ ఆనంతర్యం ఏంటో చెప్పబోతున్నారు మహర్షి గారు. సో ఆ ఆనంతర్యం ఏంటో ఇక్కడ తెలుసుకుందాం. స్మృతి అంటే జ్ఞాపక శక్తి అనుకుని తెలుసుకున్నాం కదండి. అంటే వెనకటివి గుర్తుండటం అంటే రీకలెక్షన్స్ అంటాం. సంస్కారయో అంటే వాడి పూర్వజన్మ సంస్కారం ఏదో దాన్ని బట్టి జ్ఞాపకం ఉంటాయి. వాడి సంస్కారాన్ని బట్టే ఆ పూర్వ స్మృతులని గుర్తుకు ఉంటాయి. కొంతమంది గుర్తుండవు, కొంతమంది గుర్తుంటాయి. ఇద్దరు కలిసి 3 సంవత్సరాల పాటు ఏదో ఒక ఊర్లో లేదా మద్రాసులో కానీ ఎక్కడన్నా చదువుకున్నారనుకోండి, ఇద్దరికి ఒకటే గుర్తులు ఉండవు. కొన్నాళ్ళయ్యేటప్పటికి ఎవడి గుర్తులు వాడికే, ఎవరి మెమరీస్ వారికే, ఎవరి అసోసియేషన్స్ వారికే ఉంటుంది. సో అంటే పూర్వ సంస్కారాలు ఏకరూపత్వాత్ ఒకే రూపంలోనే వెళుతూ ఉంటాయి. సంస్కారాలు ఎవరి ఎవరి సంస్కారం వాళ్ళకి ఒకే రూపంలో వెళుతూ ఉంటాయి. వాడికున్న పూర్వ సంస్కారం ఏమి ఉంటే అవే గుర్తుంటాయి. వాడికున్న పూర్వ సంస్కారాలను బట్టి వాడికి ఏం గుర్తుండాలో అవే గుర్తుంటాయి. స్మృతి అంటే జ్ఞాపక శక్తి, అంటే వెనకటివి గుర్తుండటం, రీకలెక్షన్ అంటాం, అంటే గుర్తు చేసుకోవటం అనమాట. సంస్కారయో అంటే వాడి పూర్వ జన్మ సంస్కారం మీద దాన్ని బట్టే జ్ఞాపకం ఉంటాయి. ఇద్దరు కలిసి ఒక చోట ఉన్నారనుకోండి, ఏ ఊర్లోనైనా మద్రాసులో కానీ అలా గడిపారనుకోండి, అక్కడ ఉండి చదువుకున్నారు 3 సంవత్సరాల పాటు, ఇద్దరికీ ఒకటే గుర్తులు ఉండవు. ఎవరి మెమరీస్ వాడివే, ఎవరి అసోసియేషన్స్ అంటే ఆ సంబంధ బాంధవ్యాలు ఎవరి వారియే. కాబట్టి పూర్వ సంస్కారాలు ఏకరూపత్వాత్ ఒకే రూపంలోనే వెళుతూ ఉంటాయి. వాడుకున్న పూర్వ సంస్కారాలు ఏంటో అవే గుర్తుంటాయి అతనికి, వేరే గుర్తుండే ఎవరి సంస్కారం వారిది కాబట్టి ఎవరికి గుర్తుండవలసిన వాళ్ళకి గుర్తుండే, వీడికి గుర్తుండనే అతనికి కూడా గుర్తుండవలసిన అవసరం లేదు. ఎవరి ధోరణి వాళ్ళతే, ఎవరి సంస్కారాన్ని బట్టి వాడికి అవి గుర్తులుంటాయి. మనం నడిచే నడకకు, కదలికలకు, మన కంఠధ్వనికి, మన ముఖంలో చూపించే కవళికలకు, మనం పూర్వం చేస్తున్న వృత్తులకు, పనులకు, మనం తింటున్న ఆహారానికి, మనం ఇతరులతో చేస్తున్న ప్రవర్తనలు, అలవాట్లు, అభ్యాసానికి అవినాభావ సంబంధం ఉంది. ఏదండి, మనం నడిచే నడకకు, కదలికలకు, మన కంఠధ్వనికి, మనం ముఖంలో చూపించే కవళికలకు, మనం పూర్వం చేస్తున్న వృత్తులకు, పూర్వం అంటే ముందు నుంచి చేస్తున్న వృత్తులకు, పనులకు, మనం తింటున్న ఆహారానికి, మనం ఇతరులతో చేస్తున్న ప్రవర్తనలు, అలవాట్లు, అభ్యాసానికి అవినాభావ సంబంధం ఉంటుంది. కరెక్టే కదండి, అన్నింటికీ సంబంధం ఉంటుంది కదా. కాబట్టి దీన్ని బట్టి ఏంటి, మనం చేస్తున్న మొత్తం యాక్టివిటీ అంతా కూడా, మన మూమెంట్స్ అన్నీ కూడా పర్సనాలిటీ, మన వ్యక్తీకరణ, ఆ పర్సనాలిటీ వ్యక్తీకరించబడుతుంది, అంటే ఎక్స్ప్రెషన్ చేస్తున్నాం. ఇది పతంజలి మహర్షి చెప్పింది. సో మన మొత్తం యాటిట్యూడ్ అంతా కూడా మన నుండి వ్యక్తీకరించబడుతుంది. అందుకే ఈ ఆధ్యాత్మిక విద్యలు, యోగాభ్యాసం వాళ్ళంతటా వాళ్ళు చేసుకుంటేనే వంటపడుతుంది, కానీ మొహమాట పెట్టి బలవంతంగా చెప్పినా అది ఎక్కదు. కాబట్టి ఎవడికి ఏది కావాలో వాడి స్వభావాన్ని బట్టి ఉంటుంది. మనిషి అన్నం తింటాడా, అన్నమే తింటాడు. గేదె గడ్డి తింటుందంటే గేదె గడ్డే తింటుంది. పంది బురదలో ఉంటుంది, దానికి అదే ఆనందం, పంది బురదలోనే ఉంటుంది. ఎవడిష్టం వాడిది, వాడి సంస్కారాన్ని బట్టి వాడికి అది ఇష్టం అవుతుంది. కాబట్టి ఎవరి సంస్కారాన్ని బట్టి వాడికి ఇష్టం కాబట్టి వాడి వాడి ఇష్టాలకు వదిలేయాల్సిందే తప్ప బలవంతాన మనం కూర్చోబెట్టడం, బలవంతాన చెప్పడం వల్ల ఉపయోగమే లేదు అన్నది చెప్తున్నారు. నెక్స్ట్ 10వ సూత్రంలో అన్ని జీవుల్లో సాధారణంగా ఉండేది చెప్తున్నారు. ఏంటో మన ముందు మనం ఆ సూత్రంలో తెలుసుకోబోతున్నాం. 10వ సూత్రంలో కైవల్యపాదం 10వ సూత్రం, తాసా తాసామనాదిత్వంచ ఆశిషో నిత్యత్వాత్. తాసా అనాదిత్వంచ ఆశిషో నిత్యత్వాత్ అని చదువుకోవాలి. ఇది ఆ తాసా అంటే వాటికి, అంటే పూర్వ సంస్కారములకు కనెక్టివిటీ అంతా తీసుకొస్తున్నాడు. పూర్వ సంస్కారములకు అనాదిత్వంచ అనాది నుంచి ఉండుట, ఆశిషో అంటే ఆశీస్సుల యొక్క, నిత్యత్వాత్ అంటే నిత్యత్వం మూలన. సూత్రార్థం ఏంటంటే ఈ వాసనలు అనాది అయినవి, నిత్యమైనవి, అంటే ఎప్పటి నుంచో ఉన్నాయే కదండి, నిత్యమైనవి. ఇవి అన్ని జన్మలలో నిత్యముగా ఉంటూనే ఉంటాయి. అనేక జన్మల వాసనలకు అది పునాది అయి ఉంది అని చెప్తున్నారు. తాసాం అంటే పునాది అయి ఉన్నది అనమాట. దీనికి వివరంగా తెలుసుకుందాం. పూర్వకర్మకు సంబంధించింది ఎవరి తరహా వారికి ఉన్నదని తెలుసుకున్నాం కదా. ఆ తరహా ఎప్పటి నుంచి ఉన్నదో చెప్తున్నాడు పతంజలి మహర్షి. పూర్వకర్మకు సంబంధించింది ఎవరి తరహా వారికి ఉన్నది, ఆ తరహా ఏమిటి, ఎప్పటి నుంచి ఉన్నది అన్న విషయం చెప్తున్నారు ఇక్కడ. ఎప్పటి నుంచి ఉన్నదో చెప్తున్నారు ఇక్కడ మహర్షి గారు. ఇవాళ ఉన్న తరహా నిన్నటి తరహాను కూడా కలుపుకొని ఉన్నది. అంటే ఇవాళ ఉన్న తరహా నిన్నటి తరహాను కూడా, నిన్న మనం ఎలా ఉన్నాం, లేదా ఒక 10 రోజుల క్రింద నుంచి ఎలా ఉన్నాం, ఇప్పుడు తరహా ఎలా ఉంది, ఇంచుమించు ఒకలా ఉంటుంది, అది కలుపుకుని ఉంటుంది. ఏడాది క్రిందట ఉన్న తరహా ఈ ఏడాది లోపల ఉన్న తరహాని కలుపుకుని లేదు.
చూడండి, గ్యాప్ వచ్చింది కదా. 10 ఏళ్ల కిందట ఉన్న తరహా ఈ 10 ఏళ్ల లోపల ఉన్న తరహాను కలుపుకొని లేదు. నిన్నటి తరహా ఒక 10 రోజుల ముందుకి తరహా అయితే కలుపుకొని చూడొచ్చు. కానీ ఏడాది కిందట ఉన్న తరహాని లేకపోతే 10 ఏళ్ల క్రిందట ఉన్న తరహాతోనే ఎప్పుడు అలా కలిపి ఉండదు. వస్తున్న కొద్దీ మధ్యలో వచ్చిన తరహాలన్నిటిని కలుపుకొని ఒక కొత్త తరహాగా ఏర్పడుతుంది. మనం ప్రయాణం సాగిస్తున్న కొద్దీ మధ్యలో కొన్ని కొన్ని తరహాలు మనకి యాడ్ అవుతూ ఉంటే దాంతో కొత్త తరహాలన్నీ మనలో అంటే తెలియకుండానే మనలో ఎన్నో కొత్త కోణాలు వస్తూ ఉంటాయి. ఉదాహరణకు ఒకడు కిల్లీ షాప్ పెట్టాడు అనుకోండి, సంవత్సరం అయ్యేటప్పటికి దాంట్లోది కొంత డబ్బు మిగిల్చుకుని ఇంకొన్ని వస్తువుల్ని షాపులో కలిపాడు. అలాగే మరో సంవత్సరం అయ్యేటప్పటికి మరికొన్ని వస్తువులు కలిపాడు. షాపు చాలా చక్కగా పెద్దదైంది. అలాగే సంవత్సరం సంవత్సరం కలుపుకుంటూ పోతే ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఒక కొత్త షాప్లో ఉంటుంది కదా. ఆ విధంగా మన పైన చెప్పిన మన తరహా కూడా అలాగే ఉంటుంది. అంటే గతం 1-2 రోజులకు గురించి అయితే తరహా మారదు, కానీ ఒక 10 ఏళ్ల క్రితం, ఒక 100 ఏళ్ల క్రితం తరహా మారిపోతూ ఉంటుంది. అది అక్కడ చెప్పారు మహర్షి గారు. సమయం ఆసన్నమైంది కాబట్టి దీని గురించి మనం ఇంకా విశ్లేషణగా చెప్పుకునేది నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం మిత్రులారా. అంతవరకు సెలవు.
Patanjali Yoga Sutralu శాస్త్రీయ సాధనా దృక్పథం, జీవన విధాన సారం. సంప్రదించవలసిన చిరునామా: Pyramid House, Machavaram, Vijayawada 520004. Phone numbers 9848170801, 9848192801 మరియు PMC Publications 8-2-603/1/3, third floor, road number 10, Banjara Hills, Hyderabad 500034. Phone numbers 9398676126, 9398676126.